హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వేసవి కాలంలో శరీరానికి చలువ చేసే పెరుగు తాలింపుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పెరుగుతోనే తాలింపు చేస్తున్నానండి. ఈ పెరుగులో కొంచెం నీళ్ళు ఎక్కువ తీసుకొని మజ్జిగ పులుసులా కూడా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పెరుగు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా పెరుగు తాలింపు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కమ్మటి పెరుగుని ఒక గిన్నెలోకి తీసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా మెత్తగా చిలకాలి. ఒకవేళ ఇలా గట్టిగా ఉంటే తినడానికి ఇష్టం లేకపోతే కొంచెం నీళ్లు వేసి మజ్జిగ చారులా అయినా తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెని వేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కొంచెం జీలకర్రని వేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకును వేశాను. వీటిని లో ఫ్లేమ్లో కాస్త మగ్గించాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపి ఇప్పుడు కొంచెం పసుపును వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా మగ్గనవసరం లేదండి, కాస్త ట్రాన్స్పరెంట్గా మగ్గితే సరిపోతుంది. పసుపు వేసి అంతా కూడా కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కారంని వేస్తున్నాను. కారం ఎక్కువ ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, లేకపోతే 2 ఎండుమిరపకాయలైనా వేసేయచ్చు. కారం వేసి కారంలోని పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని కొద్దిసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా చిలికి పెట్టిన పెరుగుని వేస్తున్నాను. పెరుగు వేసిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసి అంతా కూడా కలిపేస్తే పెరుగు తాలింపు చాలా రుచిగా తయారైనట్టే. ఇక్కడ గట్టిగా ఉంటే తినడానికి ఇష్టం లేకపోతే పెరుగు మెత్తగా చిలికిన తర్వాత తగినన్ని నీళ్ళని వేసి మజ్జిగ చారులా తయారు చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. వేసవి కాలంలో ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే శరీరానికి చాలా చలవ చేస్తుంది. అంతే అండి. Thank you for watching.